జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, పవన సుత హనుమానికి, పవన సుత హనుమానికి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు తూనుగుంట మల్లికార్జునరావు, ప్రకాశం జిల్లా విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను గత పది సంవత్సరాల నుంచి. ప్రస్తుతము హనుమాన్ శోభాయాత్ర రేపు మధ్యాహ్నం మూడు గంటల దగ్గర నుంచి సంతపేట ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర నుంచి బయలుదేరుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి మన యువత అందరూ కలిసి ఎక్కువ మంది పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని దాదాపు ఏడెనిమిది సంవత్సరాల నుంచి కంటిన్యూషన్గా జరుగుతూ ఉంది. కానీ దీంట్లో కనుక పాల్గొన్నట్లయితే మనకంతా మంచిగా జరుగుతుందని కోరుచున్నాం. కాబట్టి అందరూ ప్రజలందరూ యావన్ మంది ప్రజలు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
మనం దేశంలో చూస్తూనే ఉన్నాం, ప్రతిరోజు ఏదో ఒక చోట మన హిందూ దేశంలో హిందువుల మీద ఏదో ఒక దాడి జరుగుతూనే ఉంది. మహిళల మీద కానీ ఏదో ఒక దా దాడి జరుగుతూనే ఉంది. అత్యాచారాల ఘటన కానీ మొన్న కాశ్మీర్లో చూసాం, ప్యాంటు తీసి మతం చూసి మరీ కాల్చి చంపేశారు ఉగ్రవాద నీచులు. మన బెంగాల్లో చూస్తూనే ఉన్నాం, కేరళలో చూస్తూనే ఉన్నాం, గుజరా గుజరాత్లో ఎంతమంది రోహింగ్యాలు వచ్చి మనల్ని ఎంత విడదీస్తున్నారో, ఎంత దెబ్బ కొడుతున్నారో మనం రోజు గమనిస్తూనే ఉన్నాం ఇవన్నీ. ఇంకా ఇప్పటికీ మనలో ఐక్యత రాకపోతే ఇంకా పది సంవత్సరాల తర్వాత ఒకప్పుడు భారతదేశంలో హిందువులు ఉండేవారు అని చెప్పుకునే దుస్థితికి మనం వెళ్ళబోతున్నాం. కాబట్టి హిందూ బంధువులందరూ ఐక్యతగా ఉండి రేపు ఇరవై ఐదు ఆదివారం నాడు జరిగే హనుమాన్ శోభాయాత్రలో Ongole లో ఉన్న ప్రతి ఒక్క హిందూ బంధువులందరూ పాల్గొని విజయవంతం చేసి మన హిందూ ఐక్యతను చాటి బజరంగ్ దళ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ హనుమాన్ శోభాయాత్రలో ప్రతి ఒక్క మాతృమూర్తులు, యువత, సోదరులు, కాలేజీ వాళ్ళు అందరూ పాల్గొని ఈ హిందూ ఐక్యతను చాటుదాం. భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. గతంలో గత సంవత్సరం హనుమాన్ శోభాయాత్ర చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఈ సంవత్సరం కూడా అంతకంటే ఎక్కువగా ఈ శోభాయాత్రలో మాతృమూర్తులు, విద్యార్థులు, ఒక వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని మేము ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఈ సంవత్సరం స్పెషల్గా రెండు డీజేలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అంతకంటే ఘనంగా తీన్మార్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఉత్సాహం ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క నృత్యంతో ఈ యొక్క నగరంలో ఉర్రూతలూగాలి. అదేవిధంగా మీతో పాటు మా స్వామీజీలు, మాతాజీలు కూడా ఈ యొక్క కార్యక్రమం పాల్గొంటున్నాం. మీతో పాటు కూడా మేము కూడా అంతకంటే ఉత్సాహంగా నృత్యం చేయడానికి కూడా మేము కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి హిందూ బంధువులారా, ఈ మొన్న ఇరవై రెండవ తారీఖున చాలా దగ్గరలో హనుమాన్ శోభాయాత్ర చేశారు. ఈరోజు రేపు జరగబోయేటువంటి ఈ కార్యక్రమంలో నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. మీ త్రిపుర భైరవేశ్వరానంద స్వామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ హనుమాన్ శోభాయాత్ర బజరంగ్ దళ్ ద్వారా నిర్వహించబడుతూ ఉంది. ఏదైతే మొన్న జరిగినటువంటి ఇరవై రెండవ తారీఖు జరిగినటువంటి హనుమాన్ జయంతి ఉత్సవాలు ప్రకాశం జిల్లా అంతటా, నగరం అంతటా కూడా విశేషంగా అత్యంత వైభవంగా జరుపుకున్నారు. దాన్ని పురస్కరించుకొని నగరంలో ఉన్నటువంటి భక్తులు యావన్ మంది, అలాగే విశ్వ హిందూ పరిషత్తు, అలాగే ఆర్ఎస్ఎస్, విశ్వ వివిధ క్షేత్రాల వాళ్ళు అందరూ కలిసి నగరం అంతటా కలిసి బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఈ హనుమాన్ శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఈ హనుమాన్ శోభాయాత్ర రేపు ఆదివారం సాయంకాలం మూడు గంట మూడున్నర నుండి ప్రారంభమవుతుంది. అదేవిధంగా మనకి ఏదైతే సంతపేట వీరాంజనేయ స్వామి టెంపుల్ వద్ద నుండి మొదలై అక్కడి నుంచి D R R M school, trunk road, trunk road నుంచి Bapuji complex, Bapuji complex R T C bus stand, అట్లాగే ఫ్లైఓవర్ తెలుగు తల్లి విగ్రహం, అక్కడి నుండి మంగమూరు రోడ్డు సిగ్నల్స్ వద్దకు వచ్చి సిగ్నల్స్ నుంచి చిట్టి ఆంజనేయ స్వామి టెంపుల్, రాజా పానగల్ రోడ్డు శివాలయం వద్ద ముగుస్తుంది. మనకి ఈ కార్యక్రమం అంతా కూడా అత్యంత వైభవంగా జరుపుకునేదానికి నగరంలో ఉన్నటువంటి భక్తులు, వివిధ శాఖల వారు అందరినీ సమన్వయం చేస్తూ బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఈ శోభాయాత్ర నిర్వహించబడుతూ ఉంది. దీంట్లో విశేషంగా మనకి తీన్మార్ ఏదైతే డోలకుల వారు కానివ్వండి, అలాగే మాతృమూర్తులు బైకులు కానివ్వండి, అలాగే బుల్లెట్లు మాతృమూర్తి బుల్లెట్లు కానివ్వండి, అట్లాగే నగర సంకీర్తన వెహికల్స్ కానివ్వండి, అట్లాగే బైకులు కానివ్వండి, మొత్తం కూడా విశేషంగా అత్యంత వైభవంగా అత్యంత క్రమశిక్షణా పద్ధతిలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో బజరంగ్ దళ్ నిర్వహిస్తూ ఉంది. ఈ శోభాయాత్రకు విశేషంగా భక్తులందరూ అందరూ ప్రతి ఒక్కరూ కూడా హిందూ సమైక్యతని, హిందూ సంఘటనని తెలియజేసే విధంగా ప్రతి ఒక్కరూ ఈ శోభాయాత్రలో పాల్గొనాలని, అత్యంత వైభవంగా ఒక సంఘటిత శక్తిని నిరూపణకి మీరందరూ కలిసి రావాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.